కార్యకర్తలతో కలిసి కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో సుడిగాలి పర్యటనలు చేసిన జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే. మొదట బిచ్కుంద బస్టాండ్లోని సునంద హోటల్లో టిఫిన్ చేసిన మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి మండల కేంద్రంలోని friends tea point, Telangana tea పాయింట్లో టీ తాగారు. ఓడినా గెలిచినా ప్రజల్లోనే ఉంటా, ప్రతి కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని బీఆర్ఎస్ కార్యకర్తలను భరోసా ఇచ్చారు.
Good morning.
రాత్రి నిన్న తినలే రొట్టె సాబ్దం. ఏ రొట్టె తింటున్నా అన్నట్టు. ఆ, రొట్టె తింటావు అన్నట్టు.